Hi friends, welcome to LSY sheep farm. Friends, మేము 380 రూపాయలతో live weight per kg అమ్మేశాము అనే ఒక వీడియో పెట్టాము కదా ఫ్రెండ్స్. దానికి కామెంట్స్ అయినా సరే, మరియు ఈ గొర్రెలు మేకలు మేపుతున్నవారైనా సరే, షెడ్లలో మేపుతున్నవారైనా సరే, బయట చాలామంది మాకు మీరు అంత తక్కువ రేటుకి అమ్మితే చాలా నష్టపోతారు, ఖచ్చితంగా 450 రూపాయల మీదనే అమ్మాలి తప్ప కింద అమ్మితే మీరు నష్టపోతారని చాలామంది సజెషన్స్ ఇచ్చారు. అందరికీ thanks. కాకపోతే మాకు 380 రూపాయలు గిట్టుబాటు అవుతుంది ఫ్రెండ్స్. ఎందుకంటే మేము వీటికి దానా అయినా సరే, ఎలాంటి మేత అయినా సరే మేము వీటికి కొనము ఫ్రెండ్స్, కొని పెట్టము. మేము ఏదైనా మా సొంత పొలంలోనే మేము పండించిన పంటనే, అంటే ఈ గోధుమలైనా సరే మరియు మొక్కజొన్న అయినా సరే, ఇలాంటివి ప్రతిదీ మేము పండించిన వేస్తాం కాబట్టి మాకు గిట్టుబాటు అవుతుంది. మరి ఇంకా ముఖ్యంగా ఏంటంటే మేము ఎలాంటి కూలీలను కూడా పెట్టుకోము ఫ్రెండ్స్. ఏదైనా మేము సొంతంగానే చేసుకుంటాము. అలాంటప్పుడు మాకు గిట్టుబాటు అవుతుంది. అంటే మొదటిసారిగా మేము యూట్యూబ్లో ఆ వీడియో పెట్టాము, ఒకతను వచ్చాడు, అతన్ని రిటర్న్ పంపించి నిరాశపరచడం ఎందుకు అనే ఉద్దేశంతో మేము అలా ఇవ్వడం జరిగింది. ప్రతిసారి అలా ఇస్తాము అని కాదు, అంటే మా దగ్గర ఖచ్చితంగా 360 రూపాయల నుండి 420 రూపాయల మధ్యలో ఉంటుంది ఫ్రెండ్స్. అయితే ఇలా నేను ఎందుకు చెప్తున్నానంటే, నేను కూడా అంటే అమ్మేవారి సైడ్ నుండి కాకుండా కొనేవారి సైడ్ గురించి మాట్లాడాలనుకుంటున్నాను. అయితే ఒక 20 కేజీల పొట్టేల్ని ఒకతను కొని 450 చొప్పున కొని తీసుకెళ్తే అతనికి 9,000 రూపాయలు అవుతుంది ఫ్రెండ్స్. అయితే అతను 800 చొప్పున మటన్ అమ్ముకున్న, కటింగ్ చేసి అమ్ముకున్నా సరే అతనికి 50% మీటు అంటే ఒక 10 కిలోలు వెళ్తుంది ఫ్రెండ్స్. 10 కిలోలు అంటే 8,000 రూపాయలు 800 చొప్పున. అంటే అందులో కొన్ని ఉద్దరులు పోతాయి. అంటే బోటి కాలు తలకాయ అయితే అతనికి 9,000 వస్తాయి కావచ్చు. కాకపోతే అతను చేసిన కష్టానికి, అతను క్లీన్ చేసి కొట్టి అవన్నీ చేసిన దానికి అతనికి ఫలితం ఉండదు. అందుకని చెప్పేసి అంటే మనము వారికి 360 నుండి 400 మధ్య ఇచ్చినట్లయితే గిట్టుబాటు అవుతుందన్నదే మా ముఖ్య ఉద్దేశం ఫ్రెండ్స్.